ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్‌లోకెళ్తే మన రియాలిటీ ఏంటనేది మనకి తెలుస్తుంది. అంటే అవతల వ్యక్తి ఏ రకంగా ఉంటున్నాడో, కష్టాలొచ్చినప్పుడు ఎలాగా, సుఖాలొచ్చినప్పుడు ఎలాగా, ఒక గేమ్ వచ్చినప్పుడు లేదా ఒక ధర్మం వైపు స్టాండ్ తీసుకోవాలి అన్నప్పుడు ఏ రకంగా ఉంటుందనేది తెలుస్తూ ఉంటుంది. అయితే తనుజ గేమ్ ఆడుతున్నంత వరకు చాలా చాలా బాగా ఆడింది. క- ఎన్నో రకాల నెగటివిటీని ఫేస్ చేసింది. అంతా బానే ఉంది. కాకపోతే తను బిగ్ బాస్ బజ్‌కొచ్చింది చూసారా? శివాజీ గారి ఇంటర్వ్యూకొచ్చినప్పుడు నాకేమనిపించిందంటే అది టోటల్‌గా చూసిన తర్వాత Tanuja Bigg Boss three and half months journey ఒక ఎత్తు. తను ఆహ్, బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూలో బయట పెట్టిన అమూల్యమైన నిజాలు ఒక ఎత్తని అనిపించింది. తన కళ్ళల్లో నీళ్లు, తను మాట్లాడిన మాటలు, నిజంగా ఈ వీడియోని మీరు కనుక రియల్ తనుజ ఫ్యాన్ అయితే మాత్రం కంపల్సరీ వినండి ఫ్రెండ్స్. ఒక్క లైక్ ఇవ్వండి. మీ ఫ్యాన్ తనుజ కోసం అయితే ఇవ్వండి. అలానే కాదు, ఒక ఆడపిల్ల ఎంత స్ట్రగుల్ చేయాలి, తన ఫ్యామిలీ తన ఫ్యామిలీని ఒప్పించాలి, తన కెరియర్ చూసుకోవాలి, బయట ఆహ్, ఎన్నో రకాల అవమానాల్ని, ఎన్నో రకాల ఛాలెంజెస్‌ని ఫేస్ చేయాలి. అవన్నీ ఫేస్ చేసుకుని, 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 చేసుకుని ఒక స్టేజ్‌కి వచ్చిన తర్వాత కూడా తన మీద నెగటివిటీ వస్తుంది చూసారా? తన ఫ్యామిలీ మెంబర్సే తనని కొంతవరకు ఏంటిది అర్థం చేసుకోలేని పరిస్థితిలో ఉంటుంది చూసారా? అట్- అటువంటి సిట్యుయేషనే తనుజాకొచ్చింది. అయితే తను చాలా క్లియర్‌గా చెప్పింది. తనని ఫస్ట్ సినిమా ఫీల్డ్‌కి కానీ, సీరియల్ ఫీల్డ్‌కి కానీ అస్సలంటే అస్సలు పంపించలేదు వాళ్ళ నాన్నగారు. అయినా ఎదిరించింది. వాళ్ళ అమ్మగారు ఎంతో నిలబడి స్టాండ్ తీసుకొని ఫస్ట్ చదివిపించారు. చదువు అంతగా అబ్బలేదని చెప్పేసి నెక్స్ట్ సీరియల్స్ గట్రా మిగతావి చేయించారు. సో, ప్రతి ఒక్కళ్ళ జీవితంలో ఒక మైలురాయి, ఒక you turn, ఒక మలుపు ఉంటుంది చూసారా? అలాంటి ఒక మలుపే తనుజ లైఫ్‌లో సీరియల్ ముద్దమందారం ద్వారా వచ్చిందనమాట. అయితే వాళ్ళ ఫాదర్ ఇప్పటికి కూడా నువ్వు సిస్టర్ మ్యారేజ్ ఉంటే నీకు బిగ్ బాస్‌కి వెళ్ళడం అవసరమా? అంటే వాళ్ళది joint family. So, joint family అంటే ఖచ్చితంగా ఎ- ఎటువంటి రెస్ట్రిక్షన్స్ ఉంటాయో మనకు తెలిసిందే. మన ఇంట్లో మన ఫాదర్‌నో, లేకపోతే మన బ్రదర్‌నో, మన మదర్‌నో ఒప్పించడానికి మనకి తాతలు దిగొస్తూ ఉంటారు. ఎందుకంటే అమ్మాయి అంటేనే చాలా రిస్ట్రిక్షన్స్ మన చుట్టూ ఉంటాయి. ఇప్పటి కాలంలో అంటే now present two thousand twenty five జనరేషన్స్‌లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంతవరకు ఫ్రీ అయి ఉండుండొచ్చు. కానీ ఎప్పుడైతే తిను ఇ- ఆహ్, తనుజ అయితే జెన్‌జీ కిడ్ అయితే ఏం కాదు కదా! తను కూడా ఆహ్, తనకి కూడా థర్టీ త్రీ ఇయర్స్ అలా ఉండుంటాయి. సో, ఆ టైంలో అంటే థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడైతే ముద్దమందారం వచ్చిందో ఆ టైంలో తను ఎంత ఫేస్ చేసి ఉండాలి? ఎంత కష్టపడి ఉండాలి? అయితే సిస్టర్ మ్యారేజ్ పెట్టుకొని నువ్వు బిగ్ బాస్ హౌస్‌కి వెళ్తానంటే నేను ఎందుకు ఒప్పుకోవాలి అని వాళ్ళ నాన్నగారు అడిగారట. అయితే వీటన్నిటిని దాటుకొని ఇప్పుడు తన వాళ్ళ నాన్నగారిని ఒప్పించి తన మీద కోపం పోగొట్టుకుంది. కానీ ఇక్కడ రెండు పెద్ద పెద్ద సంచలనమైన నిర్ణయాలు తీసుకుంది తనుజ. ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే తనుజ వాళ్ళ అక్కకి మ్యారేజ్ అయిపోయింది. తనుజ వాళ్ళ సిస్టర్ అంటే చెల్లికి మ్యారేజ్ అయిపోయింది. మరి తనుజకి ఎందుకు మ్యారేజ్ కాలేదు?
ఈ విషయం మీద వాళ్ళ నాన్నగారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏంటంటే నువ్వు ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకోవాల్సిందే అని పట్టుబట్టారు. దానికి సంబంధించి తన కన్నడిగకు సంబంధించిన ఒక సంబంధం తీసుకొచ్చారు. కానీ వాళ్ళ నాన్నగారితో తనూజ చెప్పిన మాటకి వాళ్ళ నాన్నగారు చాలా ఎమోషనల్ అయిపోయారట. అదేంటో తెలుసా? ఏమన్నా ఏమందంటే, నాన్న నీకు ముగ్గురు కూతుళ్ళు కదా! నీ ఇద్దరు కూతుళ్ళకి పెళ్ళైపోయింది. కానీ ఈ కొడుక్కి పెళ్లి కాలేదింకా. కొడుకనేవాడు తల్లిదండ్రులకి ఒక ఇల్లు కొనిన తర్వాత, ఆ రెస్పాన్సిబిలిటీ అయిన తర్వాత మాత్రమే పెళ్లి చేసుకుంటాడు. నేను నీకు, అమ్మ కోసం లైఫ్ లాంగ్ ఎక్కడా కూడా మీరిద్దరూ వెనక్కి అంటే ఆహ్, బాధపడకుండా, ఎక్కడా కూడా మీరు ఇబ్బంది పడకుండా ఉండడం కోసం మీకోసం నేను ఒక ఇల్లుని కొనుక్కు కొనిపెడుతున్నాను అని చెప్పి చెప్పింది. అయితే ఇంకొక పెద్ద షాకింగ్ విషయం ఏంటంటే, వాళ్ళ అమ్మగారిని, వాళ్ళ నాన్నగారిని, అలాగే వాళ్ళ సిస్ కొత్తగా పెళ్ళైన సిస్టర్ ఉంటారు కదా! సిస్టర్‌ని వాళ్ళ హస్బెండ్‌ని మొత్తం నలుగురికిని కూడా ఇక్కడికి షిఫ్ట్ చేయడానికి చాలా పెద్ద ప్లాన్ ఏస్తుంది. ఎందుకనంటే తనూజకి రాబోయే కాలంలో తెలుగులో పెద్ద పెద్ద ఆఫర్స్ వస్తున్నాయి. ఎందుకంటే తనకి యాక్చువల్లీ మలయాళంలోను, కన్నడంలోను కూడా పెద్ద ఆఫర్స్ వచ్చాయి. కానీ తనకి తెలుగు ప్రేక్షకులంటే ఇష్టం. ఎందుకు? ముద్దమందారం వల్ల. తనకి లైఫ్ ఇచ్చిందే అది కదా! Almost seven and half years తనని అంత ఎత్తుకు తీసుకెళ్ళిందంటే అది కేవలం తెలుగు ప్రేక్షకుల వల్లే సాధ్యం అవుతుంది. అయితే ఇక తెలుగు ప్రేక్షకుల కోసం తను ఇక్కడ ఉండిపోవాలి, ఇక్కడే స్థిరపడాలని అనుకుంటుంది. సో, వాళ్ళ మదర్‌కి, ఫాదర్‌కి ఇక్కడే ఇల్లు కొనాలని ఫిక్స్ అయిపోయిందనమాట తను మెంటల్‌గా. అయిపోయి దానికి సంబంధించి ఇప్పుడు చాలా ప్రయత్నాలు చేస్తుందనమాట. అంటే మంచిగా స్టార్టింగ్ కొంత డబ్బు కట్టి, ఆ తర్వాత ఈఎంఐ లోన్ మీద ఒక మంచి ఇల్లుని కొను కొనుక్కుని వాళ్ళ మదర్‌ని, ఫాదర్‌ని ఇక్కడ సెటిల్ చేపించాలి అని అనుకుంటోందనమాట. అంతేకాకుండా వాళ్ళ నాన్నగారికి అక్కడికన్నా కూడా ఇక్కడ హైదరాబాద్‌లో చాలా బావుంటుంది అనేసనమాట. అంతేకాకుండా వాళ్ళ కొత్తగా మ్యారేజ్ అయిన సిస్టర్ కూడా హైదరాబాద్‌కి షిఫ్ట్ అవ్వాలి అనేసి చాలా గట్టిగా కోరుకుంటోందట. అయితే ఇక ఇదంతా కూడా విన్న తర్వాత వాళ్ళ నాన్నగారు కూడా ఎమోషనల్ అయిపోయారట. ఎందుకనంటే ఒక కూతురయ్యుండి కొడుకులాగా ఆలోచించి ఇప్పుడు అక్కకి పెళ్ళైపోయింది, చెల్లెలికి పెళ్ళైపోయింది, నాకు పెళ్ళవ్వలేదు అని ఎవరైనా సరే బాధపడే వాళ్ళు ఉంటే, ఆ బాధలు ఏమి పెట్టుకోవద్దు. ఆహ్, నేను నాకు నచ్చినప్పుడు మీ ఇద్దరి కళ్ళల్లో ఆనందం చూసినప్పుడు నేను పెళ్లి చేసుకుంటా. పెళ్లి ఖచ్చితంగా చేసుకుంటా. దానిలో అసలు ఎటువంటి డౌటే లేదు. మీరు మాత్రం దయచేసి నా మాట వినండి. ఇప్పటి వరకు మీరు నా నేను నేను అనుకున్నది చేశాను మీ సపోర్ట్‌తో. మీరు కాదన్నా, కోపం పడ్డా కూడా. కానీ ఇక నుంచి మాత్రం ఈ ఒక్క విషయాన్ని నమ్మండి అంటే ఆహ్, అంటే వ యాక్చువల్లీ ఫ్రెండ్స్ పెద్దవాళ్ళకి ఒక ఊరు అలవాటైపోయింది. ఒక ప్లేస్ అలవాటైపోయింది అంటే వాళ్ళు తొందరగా షిఫ్ట్ అవ్వరు. కానీ పిల్లల కోసం తప్పదు అని ఒక నిర్ణయం తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా షిఫ్ట్ అవుతారనమాట. సో, ఇప్పుడు బెంగుళూరు కన్నా కూడా అంటే వాళ్ళు బెంగుళూరులో కూడా ఉండరు ఫ్రెండ్స్. వేరే కొంచెం వేరే ఆహ్, ఒక కొంచెం ఒక టౌన్ టైప్‌లో ఉంటారనమాట. సో, వాళ్ళు బెంగుళూరు కన్నా కూడా హైదరాబాద్‌కి షిఫ్ట్ అయితేనే బావుంటుంది వాళ్ళకి అని చెప్పేసనమాట. ఎందుకంటే వాళ్ళ మదర్‌కి కూడా తెలుగు అర్థమవుతుంది. అలాగే వాళ్ళ సిస్టర్స్ కూడా తెలుగు చక్కగా మాట్లాడతారు. ఇక తెలు కన్నడాస్‌కి కన్నడ పీపుల్‌కి తెలుగు తొందరగానే వస్తుంది. ప్రాబ్లమ్ ఏం లేదు. ఎందుకంటే తనుజ ప్రాజెక్ట్స్ అన్నీ ఇక్కడున్నాయి. మళ్ళీ వాళ్ళ ఫాదర్‌ని వదిలేసి తను మళ్ళీ ఇక్కడికి రావటం అంటే తనకి అవ్వట్లేదనమాట. ఎందుకంటే మూడున్నర నెలల పాటు వాళ్ళ మదర్‌ని, ఫాదర్‌ని మిస్ అయ్యి అక్కడ ఉన్నప్పుడు మళ్ళీ తను ప్రాజెక్ట్స్ కోసం కర్ణాటక నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి కర్ణాటక రావడం తనకి చాలా టైట్ స్కెడ్యూల్ అయిపోతుంది కదా! అందుకనే తను ఈ రకంగా ప్లాన్ చేసిందనమాట. సో, ఎనీవేస్ తనకైతే మాత్రం the best future రావాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే తన కాఫీ షాప్‌లో పరిచయమైన ఒక అబ్బాయి గురించి చాలామంది అడుగుతున్నారనమాట. అయితే ఆ అబ్బాయి విషయంలో తనుజ ఒక మాట చెప్పింది. అదేంటంటే వాళ్ళక్క అప్పుడే ఒక వాళ్ళప్పుడే లవ్వా? లేదా మ్యారేజా? ఇంకా వేరే వేరే ఏదేదో అలా అన్న దానికి వాళ్ళు వెళ్ళలేరనమాట. జస్ట్ వాళ్ళు ఒక పరిచయం ఏర్పడింది వాళ్ళ మధ్య. వాళ్ళు ఇంకా లోతుగా వాళ్ళని వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రేమ వివాహం కాకపోయినప్పటికీ కూడా ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకోకుండా మ్యారేజ్ చేసుకుంటే మాత్రం పరిస్థితి వేరే రకంగా ఉంటుంది. మినిమమ్ బేసిక్‌గా వాళ్ళు ఏంటి? వాళ్ళు ఎలాంటి వాళ్ళు? వాళ్ళు మన మీద చూపించే ఒక ఆహ్, ఎఫెక్షన్ ఏంటి? బాండింగ్ ఏంటనేది అర్థం అయితేనే కదా తెలిసేది. సో, అదే విషయాన్నయితే తనుజ చెప్పిందనమాట. మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తనూజ హైదరాబాద్‌కి షిఫ్ట్ అయిపోవాలా విత్ పేరెంట్స్ అనేది మీరు కూడా కామెంట్ సెక్షన్‌లో చెప్పండి.